Sripada Adi Shankaracharya Stotra Parampara. Bhajagovindam, Kanakadhara స్తోత్రం, అన్నపూర్ణాష్టకం, రాజరాజేశ్వరి స్తోత్రం, విశ్వనాథాష్టకం, లింగాష్టకం, ఇలా శ్రీ శంకరులు అందించిన అష్టకాలు, స్తోత్రాల పరంపర, ఆధ్యాత్మిక సంపద ఎంతో ఉంది. ఇవన్నీ కూడా చదువురాని వాళ్ళు సైతం నేర్చుకోగలిగే రీతిలో ఉండడం ఎంతో గొప్ప విషయం. అలాంటి గొప్ప సంపద పరంపరను నేటి పిల్లలకు నేర్పాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం మొదలు పెడుతున్నాము. శ్లోకాలతో పాటు పూజ ఎలా చేసుకోవాలి, రాముడికి రావణుడికి, కౌరవులకి పాండవులకి తేడా ఏమిటి, ఒకరిని ఆదర్శంగా తీసుకుని మరొకరిని ఆదర్శంగా తీసుకోవద్దు, వారిలాగా ఉండకూడదు అని ఎందుకు చెప్తామో కథల రూపంలో పిల్లలకి నేర్పిస్తాము. పిల్లలకి ఇవ్వాల్సింది మనీ కాదు, మోరల్ వాల్యూస్. Thank you.